అనుకోని వివాహం వలన వినాష్ జీవితం మారిపోయింది. కొడుక్కి వైభవంగా పెళ్లి చేసి ఊళ్ళో అందరినీ పిలిచి రిసెప్షన్ ఇవ్వాలి అని ఎంతో ఆశపడిన శాంతకుమార్ నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. ఇక వినాష్కి నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు. అయోమయంగా ఉంది అంతా. నేను డోలాయను ప్రేమించాను, తను అస్తవ్యస్తను ప్రేమిస్తోంది. ఎలాగైనా తన మనసు గెలుచుకుని తనని వివాహం చేసుకోవాలి అని నా ఆశ. ఈలోగా ఈ సంఘటన జరిగిపోయింది. నీకు పుణ్యం ఉంటుంది, నాకు విడాకులిచ్చేయ్ అని బ్రతిమాలదామనుకుంటే భార్యకు భాష రాదు. పైగా జంబూకకి భర్త అంటే తగని భక్తి ప్రేమ. వాళ్లల్లో భర్తే దైవం, భర్తే ప్రాణం. కాబట్టి భర్తను ఒక్క క్షణం వదిలిపెట్టదు, ఎన్నో సేవలు చేస్తుంది. ప్రతిరోజు ఆకులు అలములు వెతికి తెచ్చి నూరి రసం తీసి అతని ఒంటికి పట్టించి ఎండలో కూర్చోబెడుతుంది. రకరకాల పువ్వులు ఆకులు తెచ్చి రోజుకో విధంగా అలంకారం చేస్తుంది. 4 రోజులకొకసారి నున్నగా గుండు చేస్తుంది. పెళ్లైన వారం రోజుల తర్వాత శాంతికుమార్ ఫామ్ హౌస్కు వెళ్ళాడు. కొడుకుని చూడగానే ఏడుపొచ్చింది ఆయనకి. ఏమిట్రా ఇది, నీ వ్యాపారాలు వ్యవహారాలు అన్నీ వదిలిపెట్టి ఇంట్లో కూర్చున్నావు అన్నాడు. బావురుమని ఏడిచాడు వినాష్. నా భార్య నన్ను వదిలితేగా గడప దాటి బయటకు వెళ్ళనివ్వదు అన్నాడు. ఎందుకు, నువ్వు నీ పనిచేసుకుంటే తనకేం బాధ అడిగాడు. ఏమో, ఏం మాట్లాడాలన్నా భాష రాదు కదా వాపోయాడు. ఇంకా భాష రాలేదా నీకు అడిగాడు తండ్రి. అదేం భాషోగాని ఒక్క ముక్క అంతుపట్టడం లేదు అన్నాడు వినాష్. ఇదో తలనొప్పి అని సణుక్కుని అతనే దిక్కుమనకు అని అస్తవ్యస్తకు ఫోన్ చేశాడు. ఇప్పుడు బిజీగా ఉన్నా, సాయంత్రం వస్తాను అన్నాడతను. రాత్రి 7 గంటలకు డోలాయను వెంటబెట్టుకుని వచ్చాడు. ఇది విషయం, మీరొచ్చి కాస్త మధ్యవర్తిత్వం జరపాలి అని ప్రాధేయపడ్డాడు. మర్నాడు పొద్దున్నే అందరూ ఫామ్ హౌస్కు వెళ్లారు. అప్పుడే భర్తకు నీళ్లు పోసి అలంకారం ముగించింది జంబూక. కొడుకుని అతడి అవతారాన్ని చూసి కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది శాంతకుమార్కి. చూసారా వీడి కర్మ, చక్కగా సూట్ వేసుకుని ఏసీ చాంబర్లో కూర్చోవలసినవాడు. ఆ గుండు, ఆ గుండుకు పూలదండలు ఎట్లా భరించను అస్తవ్యస్తగారు అని వాపోయాడు. అస్తవ్యస్త ఆయన్ని ఓదార్చి జంబూకతో మాట్లాడాడు. తినటానికి తిండుంది, ఉండడానికి ఇల్లుంది, హాయిగా విశ్రాంతిగా ఉండక ఇంకా పని సంపాదన ఎందుకు? అవసరమైతే అప్పుడు కష్టపడాలి. అన్నీ ఉండగా కూడా ఇంకా సంపాదించాలి అని ఆరాటపడితే ఇంకా అనుభవించేదెప్పుడు అంది జంబూక. వాళ్ల పద్ధతి అదే, అవసరానికి మించి సంపాదించి దాచిపెట్టరు. అదీగాక 6 నెలలు అవగానే వాళ్ళింటికి వెళ్ళాలి. హాయిగా ఉండక ఈ తగలాటకాలు బాధ్యతలు ఎందుకు అని ఆమె ఆలోచన. అది నిజమే. శాంతకుమార్ విషయం అర్థం చేసుకుని నిలువునా నీరైపోయాడు. కొడుకు ఆశ ఇక లేనట్లే. కొండలరావు ఆయనకు నచ్చజెప్పాడు. మీరు యథార్థం ఆలోచించండి. మీ కొడుకు వల్ల మీకెంతకాలం నష్టాలు తలనొప్పి తప్ప ఏనాడైనా సుఖపడ్డారా? ఇన్నాళ్ళకి ఆ జంబూక పుణ్యం అని కాస్త దారిలో పడ్డాడు. ఇంకొన్నాళ్ళకన్నీ చక్కబడతాయి. ఎలాగూ ఆ పిల్ల మొగుణ్ణి వదలదు. మీరే పరిస్థితికి అలవాటు పడాలి అని హితబోధ చేశాడు.
అస్తవ్యస్త జంబూక చాలా విషయాలు మాట్లాడుకున్నారు. అతనికి వనమూలికల మీద ఆసక్తుంది అని తెలుసుకుని చాలా ఆనందించింది జంబూక. మాతో పాటు మా ఊరొస్తే నేను స్వయంగా అన్నీ చూపిస్తాను అంది. అస్తవ్యస్త డోలాయ మాట్లాడుకున్నారు. ఇది హెర్బల్ యుగం, మంచి హెర్బల్ ప్రోడక్ట్స్కి విలువుంది కాబట్టి వాళ్లతో వెళ్లి అవన్నీ తెలుసుకుని బిజినెస్ పెంచుకోవచ్చు అనుకున్నారు. వినాష్ జంబూకలతో పాటు తాము కూడా వెళ్లాలని నిశ్చయించుకున్నారు. అలాగే వెళ్లారు. అక్కడ వీళ్లకు ఘనస్వాగతం లభించింది. వినాష్ సరే అల్లుడు, వీళ్ళిద్దరూ అతిథులు. మర్నాటికి కాస్త మార్పు. అల్లుడుగారు కుటుంబంలో సభ్యుడు కాబట్టి అతనికి కొన్ని పనులు అప్పగించారు. కట్టెపుల్లలు కొట్టుకురావడం, మొక్కజొన్న చేలకు కాపలా కాయడం వంటి చిన్న పనులే ఇచ్చారు. సకల మర్యాదలు పొందుతూ దర్జాగా డోలాయితో తిరుగుతున్న అస్తవ్యస్తని చూస్తుంటే ఈర్ష అసూయలతో దహించుకుపోతోంది వినాష్ హృదయం. అస్తవ్యస్త డోలాయ 4 రోజులు అతిథి మర్యాదలు స్వీకరించాక తమ ఆలోచన బయటపెట్టారు. ప్రకృతి ప్రేమికులు వారు. ప్రకృతి తల్లికి హాని కలిగించకుండా లాభం పొందడమే వారి ఆశయం. అడవి మూలికలతో చవకగా జనానికి మందులు తయారు చేసివ్వడం అనే ఆలోచనే వాళ్ళకి గొప్పగా అనిపించింది. మీకు సాయం చేస్తాం అన్నారు ఆనందంగా. అందరూ కలిసి కొత్త వనమూలికల కోసం వెతకడం మొదలుపెట్టారు. సమాజం చాలా చిత్రమైంది. అన్ని మనస్తత్వాలు గలవారు ఉంటారక్కడ. ఎవరికి కావలసిన వారు వారికి దొరుకుతారు. అస్తవ్యస్తకి సాయం చేయడానికి మంచివాళ్లు దొరికినట్లే వినాశకు కూడా సాయం చేయడానికి ఓ కుటిల మనస్తత్వం గల వ్యక్తి దొరికాడు. శాంతకుమార్ డ్రైవర్ గుండు. అతని పేరు ఏదో ఉందిగాని గుండు అనే పిలుస్తారు. అసలు తెలివితేటలు అంతగా లేకపోయినా అతి తెలివితేటలు పుష్కలంగా ఉన్నాయి. అతన్ని పట్టుకున్నాడు వినాష్. ఎలాగైనా నన్ను ఈ ఆపద నుండి గట్టెక్కిచ్చావంటే నిన్ను కోటీశ్వరుని చేస్తాను. పోష్ ఏరియాలో మంచి ఇల్లు, కారు, నెలకి ఇంత అని నికరాదాయం ఏర్పాటు చేస్తాను అని ప్రలోభ పెట్టాడు. గుండుకి ఆశ పుట్టింది. అలాగే అన్నాడు. అతనికి కొద్దిగా కోయభాషొచ్చు. సోనియాగాంధీ హిందీ మాట్లాడినట్టు మాట్లాడతాడు. నేను మంచి ఉపాయం ఆలోచించి మిమ్మల్ని అపాయం నుంచి తప్పిస్తాను అన్నాడు. ఆనందించాడు వినాష్. తాము అక్కడుండి చేసేదేమీ లేదు కాబట్టి శాంతకుమార్, కొండలరావు అక్కడి నుంచి తిరుగు ప్రయాణం అయ్యారు. వెళ్లే ముందు అస్తవ్యస్త సాయంతో వియ్యంకుడితో మాట్లాడి కొన్ని కోరికలు కోరుకున్నాడు. కొడుక్కి ఒక సెల్ ఫోన్, ఒక కారు వాడుకునే అవకాశం కల్పించమని అడిగాడు. అస్తవ్యస్త వాళ్ళకి నచ్చజెప్పి అవి ఏమీ ప్రమాదం లేని వస్తువులు, మీ అల్లుడికి అవంటే చాలా ఇష్టం అని మర్యాదగా చెప్పాడు. దాడిమి ఒప్పుకున్నాడు. తన మొబైల్ కొడుక్కిచ్చి కారుని గుండుని అక్కడే వదిలి ట్యాక్సీ ఎక్కాడు శాంతకుమార్. కూడా కొండలరావు ఉన్నాడు. కొడుకుని అడవిలో వదిలి వెళుతుంటే దుఃఖం ఆగలేదు. విధి లిఖితం, మహామహా వాళ్లకే తప్పలేదు. దశరథ మహారాజు తెల్లారి కొడుక్కి పట్టాభిషేకం అనుకుని ఆనందపడి అదే ముహూర్తానికి కొడుకు అడవులకు వెళ్లడం చూడలేదా? ఇది అంతే, మనసు గట్టి చేసుకోండి అని ఓదార్చాడు కొండలరావు.
పైకి చెప్పకపోయినా వినాష్ వివాహ విషయంలో ఆనందించిన వ్యక్తి కొండలరావు ఒక్కడే. ఆ వినాష్తో కొండలరావు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఎప్పుడు ఏ గొడవ తెచ్చిపెడతాడో అని ఎప్పుడూ టెన్షన్. పక్కలో బల్లెల్లా ఉండేవాడు. అతని పెళ్లి జరిగి అతని బాధ్యత జంబూకు తీసుకున్న తర్వాత కొండలరావు ప్రాణం నిశ్చింతగా ఉంది. కొంతకాలం పాటు అడవిలో ఉంటే పూర్తిగా బాగుపడతాడు అనుకున్నాడు. అక్కడ గుండు తన ప్రయత్నం ప్రారంభించాడు. వినాష్తో చర్చించాడు. ఫోను, కారు వచ్చేసరికి వినాష్కి ధైర్యం వచ్చింది. అవసరమైతే కారులో పారిపోవచ్చు. ఎంత బలవంతురాలైనా జంబూక కారు వెనక పరిగెత్తుకుంటూ రాలేదు. ఇంకొన్నాళ్ళకి మళ్లీ ఆ పర్వదినం వస్తుంది. ఆ సమయంలో ఎట్లాగైనా ఓ అడవి పిల్లను అస్తవ్యస్త కనుక కావులించుకునేలా చేయగలిగితే తను జంబూకని వివాహం చేసుకున్నట్లు అస్తవ్యస్త డోలాయిను వదిలి చచ్చినట్లు ఈ అడవి పిల్లను పెళ్లి చేసుకుని తనలాగే ఈ అడవి వాళ్ళకి అల్లుడైపోతాడు. ఇది మొదటి భాగం. ఇది ఏ ఆటంకం లేకుండా పూర్తి చేసిన తర్వాత మళ్లీ పటిష్టంగా ప్లాన్ వేసి జంబూక అడ్డు తొలగించుకుని ఆ తర్వాత డోలాయ మనసు గెలుచుకుని అని ఏవేవో ప్లాన్లు వేశాడు. గుండు ఓ ఫ్రెండును సంపాదించాడు. వాడి పేరు కురుమ. సిగరెట్లు, విదేశీ మద్యమిచ్చి వాడిని మచ్చిక చేసుకున్నాడు. వాడి సాయంతో అన్నీ సిద్ధం చేశాడు. ఒక నిర్జన ప్రదేశంలో నిలువెత్తు గొయ్యి తీసి అక్కడ గొయ్యుంది అని తెలియకుండా పైన ఆకులు కప్పి పెడతారు. పెళ్లి కాని వారు జీవిత భాగస్వామిని వెతుక్కునే ఆ విశేషమైన రోజున విలువైన వనమూలికలున్నాయి అని చెప్పి అస్తవ్యస్తను అక్కడికి తీసుకువెళ్తాడు కుమురు. అతను గోతిలో పడేలా చేస్తాడు. అస్తవ్యస్త గోతిలో పడి ఆర్తనాదాలు చేస్తాడు. అటుగా వచ్చిన ఏ ఆడపిల్లో అతన్ని బయటకు తీస్తుంది. ఆ సమయంలో అస్తవ్యస్త ఆ పిల్లను అప్రయత్నంగా కావలించుకుంటాడు. ఇక ఆ తర్వాత వివాహం. మరి ఆ సమయంలో ఆడపిల్ల అటు వస్తుందని ఏమిటి నమ్మకం? మగవాళ్లు రావచ్చుగా అన్నాడు గుండు. అలా కాకుండా నేను చూసుకుంటా అని హామీ ఇచ్చాడు కురుమ. అందరూ ఆ సమయం కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఆ సమయం రానే వచ్చింది. ప్లాన్ ప్రకారం కురుమ గొయ్యి తవ్వించి మిగిలిన ఏర్పాట్లు కూడా చేసేసి ఇక అమలు పరచడానికి పూనుకున్నాడు. అస్తవ్యస్త దగ్గరకు వెళ్ళాడు. ఓ గొప్ప మూలిక ఆచూకీ దొరికింది. దాంతో గుళికలు తయారు చేసి సేవిస్తే వార్ధక్యం జాడలు కనిపించవు. 80 ఏళ్ళొచ్చినా పొళ్ళోడో, జుట్టు రాలదు, చర్మం ముడతలు పడదు. ఎంతవరకు మీరు కనిపెట్టినవన్నీ ఒకెత్తు, ఇదొకటి ఒకెత్తు అన్నాడు. ఆ వేళ అస్తవ్యస్త కాస్త నలతగా ఉన్నాడు. ఒళ్ళు నొప్పులు, జలుబు భారం. అయినా కురుమ మాట వినగానే బయలుదేరాడు. డోలాయా వారించింది. ఈవాళ వాళ్ల స్వయంవరం పండగ హడావిడుంది. నీకు ఆరోగ్యం బాగలేదు. ఈవాళ్టికి విశ్రాంతి తీసుకుని రేపు వెళదాం అంది. ప్రాణం పోయినా డోలాయా మాట కాదండు అస్తవ్యస్త. వెంటనే ఆ ప్రయత్నం విరమించుకుని సుఖంగా పడుకున్నాడు. ఊహించని సంఘటన ఎదురయ్యేసరికి కంగారు పడ్డాడు కురుమ. వెంటనే వెళ్లి వినాష్కి ఈ మాట చెప్పాలి అనుకుని అక్కడి నుండి వెళ్లబోతుంటే అక్కడికొచ్చింది జంబూక. అతన్ని ఆపేసింది. అన్న కొళ్ళు పట్టు అని ఆజ్ఞాపించింది. కురుమ ఇరుక్కుపోయాడు.
అక్కడ వినాష్కొకటే కంగారు. అస్తవ్యస్త ఎలా గోతులో పడతాడో, ఆ తర్వాత ఘట్టం ఎలా జరుగుతుందో చూడాలి అని కుతూహలం అతన్ని నిలవనివ్వలేదు. గుండూని వెంటబెట్టుకుని బయలుదేరాడు. ఆ చోటుకి వెళ్ళాడు. అసలే అడవి, ఎక్కడ ఏముందో అక్కడి వాళ్ళకే తెలియాలి. ఏది గొయ్యి, ఏడి అస్తవ్యస్త, ఈ కురుముగాడేడి అని గాబరాగా తిరిగేస్తూ ధబీమని గోతులో పడిపోయాడు వినాష్. అది చూసి గుండు ఒకటే ఏడుపు. అదేమిటి సార్ మీరు పడిపోయారు అని గుండెలు బాదుకుంటూ ఉంటే వినాష్ మండిపడ్డాడు. ఏడుపాపి నన్ను బయటికి లాగు అన్నాడు. నాకు చేతకాదు, మిమ్మల్ని తీయబోతే నేను గోతులో పడిపోతాను అన్నాడు ఇంకా పెద్దగా ఏడుస్తూ. అయితే ఎవరినైనా పిలిచేడు అన్నాడు వినాష్. మనిషి కోసం వెతకడం మొదలుపెట్టాడు గుండు. ఆ ప్రాంతంలోనే తిరుగుతోంది ఓ అమ్మాయి. తన పేరు డింబా. నువ్వు అటువైపు వెళ్ళు, నీకు మంచి మొగుడు దొరుకుతాడు అని కురుమ చెబితే అటొచ్చింది. గుండుకి ఆ సమయంలో పండగ, స్వయంవరం వగేరా విషయాలేమీ గుర్తులేవు. వినాష్ను కాపాడడమే అతని ఏకైక లక్ష్యం. అందుకే డింబ కనిపించగానే చేతులు జాపి దేవుడు పంపించాడు నిన్ను అంటూ పరుగును వెళ్ళాడు. తన అన్వేషణ ఫలించింది అని ఆనందంతో అతన్ని ఆలింగనం చేసుకుని జింబిరి బారే జింబిరి బారే అని కేకలు పెట్టింది డింబ. డింబ ఆనందం అంతా ఇంతా కాదు. నువ్వు అటువైపు వెళ్ళు, జంబూకకి దొరికినట్లు నీకూడా పట్నవాసం మొగుడు దొరుకుతాడు. మోటారు కారు మీద తిరగచ్చు, పట్నం చూడొచ్చు, చక్కగా అక్కడి వింత వింత వంటలు తినొచ్చు అని చెప్పాడు. కురుమ చెప్పినట్లుగా పట్నవాసం కుర్రాడు గుండు దొరికేసరికి సంబరంగా అతగాణ్ణి బరబరా లాక్కుపోయింది. గుండుకి అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. అయోమయంగా ఉండిపోయాడు. కాసేపటికి బుర్ర పనిచేయడం మొదలుపెట్టింది. అస్తవ్యస్త కోసం తీసిన గోతులో వినాష్ పడ్డాడు. అస్తవ్యస్తకు చేయాలనుకున్న పెళ్లి తనకు జరిగింది. అర్థమయ్యాక దుఃఖం వచ్చింది. వలవలా ఏడ్చాడు. స్వయంవరంలో నచ్చిన భార్య లభించినట్లయితే అలా ఏడవడం వాళ్ల ఆచారం. ఆనందంగా ఏడుస్తారు. గుండు అలా ఏడవడం చూసి డింబ మరింత సంతోషించింది. అక్కడ గోతుల్లో పడున్న వినాష్, ఏడువీడు ఎక్కడ ఏడుస్తున్నాడు, ఎంతకీ రాడాం అని గుండుని తిట్టుకుంటూ ఉన్నాడు. అతనికి భయం మొదలైంది. ఎట్లా, ఏం చెయ్యాలి? మొబైల్ ఫోన్ కోసం చూశాడు. షర్టు జేబులో ఉన్న మొబైల్ కిందపడి మూడు భాగాలుగా విడిపోయింది. ఆ మూడింటిని జోడించి చూస్తే సిగ్నల్ చాలా బలహీనంగా ఉంది. 100 సార్లు ప్రయత్నించాక దొరికింది. కొండలరావు, కొంప మునిగింది అన్నాడు. కాని అతనికి వినిపించలేదు. హలో హలో అని కాసేపు అరిచి ఇక చేతకాక ఊరుకున్నాడు. మెసేజ్ పెట్టాలని ప్రయత్నించాడు. అది వెళ్లలేదు. వినాష్కి ప్రాణభయం పట్టుకుంది. కొండలరావు కొంప మునిగింది అని చెప్దామని చూస్తే సిగ్నల్ లేదు. ఈ గుండుగాడు అదే పోత పోయాడు. మీకెందుకు, అన్నీ నేను స్వయంగా దగ్గరుండి చూసుకుంటా అని హామీ ఇచ్చిన కురుమ అయిపులేడు. చీకటి పడుతోంది. ఇలా గోతులో పడున్న తనకి దిక్కెవరు అని ఏడుపొచ్చింది.
ఎంతోమంది మగవాళ్లు చేసే తప్పే అతను చేశాడు. నిజానికి సుఖంలోనూ దుఃఖంలోనూ భర్తకి తోడు భార్యే. ఆమెను నిర్లక్ష్యం చేసి కష్టాలు నష్టాలు అనుభవిస్తారు పురుష పుంగవులు. భర్త భార్య పట్ల ఉన్నంత ఉదాసీనంగా భార్య భర్త విషయంలో ఉండదు. ఇక్కడ అదే జరిగింది. జంబూక ఆ వేళ హడావిడిగా ఉంది. ఎవరికి ఎవరు భర్తగా లభిస్తారు అని కుతూహలం. డింబకు గుండు దొరికాడు అని తెలిసి చాలా సంతోషించింది. డింబ తనకి చాలా ఆప్తురాలు. అలాగే గుండు తన భర్తకి దగ్గరవాడు. డింబ కూడా తనకు దగ్గరగా ఉంటుంది అని సంతోషించింది. ఆ సమయంలో భర్త గుర్తొచ్చాడు. ఏడి, చాలాసేపటి నుండి కనిపించడం లేదు అని వెతికింది. గుండునడిగింది. అప్పుడు గుర్తొచ్చింది గుండూకి. నిజం చెప్తే గొడవలొస్తాయి కాబట్టి అటువైపు వెళతాను అన్నారు అని చెప్పాడు. వెంటనే వెతుక్కుంటూ బయలుదేరింది. అటు వెళ్ళి కేక పెట్టింది. అది వినిపించింది వినాష్కి. పోయే ప్రాణం లేచొచ్చింది. తను కేక పెట్టాడు. జంబూక కంగారు పడింది. వెతికితే కనిపించాడు. గోతిలో జంతువులా పడున్న భర్తను చూసి బోరుని ఏడ్చింది. బయటకు తీయాలని ప్రయత్నించింది. కాని చేతకాలేదు. పరుగును వెళ్లి అందరికీ చెప్పింది. అందరూ పరుగులు పెడుతూ వచ్చారు. వినాష్ని బయటకు తీశారు. కాలు విరిగిపోయింది. చెయ్యి కూడా ఇంతలా వాచింది. వినాష్కి భయం తగ్గింది కాని బాధ మొదలైంది. విలవిల్లాడిపోయాడు. అది చూసి జంబూక ఒకటే ఏడుపు. ఎముక విరిగింది అని వెదురు బద్దలతో కట్టి వైద్యం ప్రారంభించారు వాళ్ళు. కాని అస్తవ్యస్త వద్దన్నాడు. అక్కడ పుట్టి పెరిగిన మనిషి, జరిగింది పెద్ద ప్రమాదం, వైద్యం వికటిస్తే ప్రాణాలకే ముప్పు, అక్కడికి తీసుకువెళదాం అన్నాడు. వాళ్ళు ఏదో ఆలోచన చేస్తుంటే జంబూక గోల పెట్టింది. వెంటనే వెళదామంది. అస్తవ్యస్త కారులో అస్తవ్యస్త, డోలాయ, వినాష్, జంబూక. వెనక వినాష్ కారులో గుండు, డింబ మరికొందరు బయలుదేరారు. అక్కడ రాత్రి కొండలరావు ఫోన్లో కుయ్ కుయ్యమంటూ మెసేజ్లు. ఇంత రాత్రివేళ ఎవరా అని చూశాడు. ఎప్పుడో ఇచ్చినవి అప్పుడు సిగ్నల్ అందేసరికి ఇప్పుడొచ్చాయి. అన్నీ వినాష్ దగ్గర నుండి. కొండలరావు కొంప మునిగింది ఉసూరుమన్నాడు కొండలరావు. కొంతకాలంగా సుఖంగా ఉన్నాను, మళ్ళా మొదలు. కొండలరావుకి కోపం వచ్చింది. అడవిలో వదిలేసొచ్చిన కొంప మునిగితే నేనేం చేయను అని విసుక్కుంటూ ఫోన్ చేయబోతుంటే శాంతకుమారి దగ్గర నుండి ఫోను. ఏడుస్తూ ఫోన్ చేశాడాయన. కంగారు పడకండి, నేను తిన్నగా హాస్పిటల్ దగ్గరికి వస్తాను, ఏర్పాట్లు చూస్తాను అన్నాడు. ఇద్దరూ ఒకే సమయానికి చేరారు హాస్పిటల్ దగ్గరికి. ఏంటి ఘోరం కొండలరావు, కాలు చెయ్యి ఒకేసారి విరగడమేమిటి అని ఏడ్చాడు శాంతకుమార్. ఏముంది, ఏదో వెధవ పని చేసుంటాడు, కాలు చెయ్యి విరిచేసుంటారు అన్నాడు కొండలరావు. మరి కాసేపటికి అస్తవ్యస్త కారు వచ్చేసింది. వాళ్ల కోసం కాచుకునున్న హాస్పిటల్ వాళ్లు వినాష్ని లోపలికి తీసుకువెళ్లారు. ఆపరేషన్ చేశారు. ఏమీ ప్రమాదం లేదు, 6 వారాలు కదలకుండా మంచం మీదనే ఉండాలి అన్నారు. ఆపరేషన్ అయిన మూడో రోజు రూముకి షిఫ్ట్ చేశారు. విజిటింగ్ అవర్స్లో ఎవరైనా రావచ్చు అన్నారు. కానీ విచిత్ర వేషంతో ఉన్న జంబూకని మాత్రం హాస్పిటల్లోకి రానివ్వం అని ఖచ్చితంగా చెప్పేశారు. జంబూక గోలగోల పెట్టింది, బ్రతిమలాడింది, కొట్లాడింది. అయినా వాళ్లు వినిపించుకోలేదు.
కష్ట సమయంలో భర్తకు దూరంగా ఉండడం నరకంగా అనిపించింది జంబూకకు. వెంటనే పనివాళ్ల సాయంతో తన అవతారం మార్చుకుంది. పంజాబీ డ్రెస్ వేసుకుంది. జుట్టు కత్తిరించుకుంది. చెప్పులు కూడా వేసుకుంది. అప్పుడు హాస్పిటల్లోనికి రానిచ్చారు. వినాష్ కాస్త కోలుకున్నాక అసలు విషయం ఏమిటి, కాలు చెయ్యి ఎలా విరిగాయి అని అడిగాడు కొండలరావు. చెప్పాడు వినాష్. ఏదో ప్లాన్ వేస్తే ఇలా అయింది అన్నాడు. కొండలరావుకి ఒళ్ళు మండిపోయింది. నీకేమైనా బుద్ధుందా? ఎన్నాళ్ళు ఏదో వెదవ పనిచేసి కొంప మీదకు తెచ్చుకుంటే గాని తోచదా? కుదురుగా ఉండలేరా అని తిట్టిపోశాడు. నీలాంటి వాడికి పెళ్ళవడమే గొప్ప. ఎవత్తైనా చేసుకున్నా ఏడాది తిరగకుండానే విడాకులు పారేసిపోతుంది. అయినా ఇదేమైనా బొమ్మలాట? కట్టుకున్న భార్యను వదిలించుకోవాలని చూడడం పాపం అని తిట్టిపోశాడు. అవేమీ తెలియని జంబూక భర్తని కంటికి రెప్పలా చూసుకుంటోంది. అన్ని సేవలు చేస్తోంది. తిండి నిద్ర నామమాత్రం. అలవాట్లేని దుస్తులు, అలవాట్లేని వాతావరణం అయినా నోరెత్తకుండా తన కోసం అంత శ్రమపడుతున్న భార్యను చూసి వినాష్ మనసులో ఏదో మూల జాలి కలిగింది. అది వరకు ఉన్న ద్వేషం, విసుగు తగ్గిపోయాయి. శాంతకుమారికి కూడా మనసు మారింది. ఆటవిక యువతైనా మంచి పిల్ల. ఈ రోజుల్లో నువ్వెంత అంటే నువ్వెంత అనే వాళ్లే తప్ప భర్తను అమితంగా అభిమానించే అమ్మాయిలు ఎక్కడున్నారు? పెళ్లి దైవ నిర్ణయం. అడవిలోని ఉసిరికాయను సముద్రంలోని ఉప్పు కల్లును కలిపినట్లు వీళ్లని కలిపాడు అనుకున్నాడు. జంబూకలో కూడా మార్పు వచ్చింది. వినాష్ చుట్టూ ఉన్న వాతావరణం, అతని వైభవం అర్థమయ్యాయి. అతని లోకం వేరు, తను అతనికి తగిన భార్య కాదు అనిపించింది. 6 వారాలు గడిచాయి. వినాష్ ఇంటికొచ్చేశాడు. 2 వారాల తర్వాత ఇంటికి వెళ్లొచ్చు అని అన్నారు గాని ఎందుకులేని కట్టు విప్పేదాకా అక్కడే ఉన్నారు. అతను ఇంటికొచ్చిన కొద్ది రోజులకు జంబూక ఒక విషయం గమనించింది. తను గర్భవతి. ఆనందం కలిగింది. అప్పుడే ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చింది. ఒక పక్క సంతోషం, మరో పక్క బాధ. కొద్దిగా భాష నేర్చుకుంది. కానీ పొడిముక్కలతో పని జరగదు. ముఖ్యమైన విషయం చర్చించాలి కాబట్టి మనిషి సాయం ఉండాలి. అస్తవ్యస్తను పిలిపించింది. డోలాయితో కలిసొచ్చాడు అస్తవ్యస్త. అందరినీ కూర్చోబెట్టి కళ్ళనీళ్లు తుడుచుకుని మాట్లాడడం మొదలుపెట్టింది జంబూక. వాళ్ల ఆచారం ప్రకారం స్త్రీ గర్భవతి అయిన తర్వాత భర్తను వదిలేసి బిడ్డతో ఉండొచ్చు. అదే చెప్పింది అందరి ముందు. అస్తవ్యస్త తెల్లబోయాడు, మందలించాడు, నచ్చజెప్పాడు. వినాశకి అర్థమయ్యి కాకుండా ఉంది. ఏంటి అని అడిగాడు. అస్తవ్యస్త మెల్లిగా చెప్పాడు. అందరూ నిర్ఘాంతపోయారు. కొండలరావుకి బాధ కలిగింది. చూడ్నాయనా, విన్నావుగా, ఇది క్లిష్ట సమస్య. నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అన్నాడు. వినాష్ నోరు విప్పేలోగా ఆపేశాడు శాంతకుమార్. నువ్వుండు, నేను చెప్తాను అన్నాడు. వినాష్ వారించాడు. ఇది నాకు సంబంధించిన సమస్య, నేనే నిర్ణయం తీసుకుంటాను అన్నాడు. అంతటా నిశ్శబ్దం. అందరూ ఎదురు చూస్తున్నారు ఇతను ఏం చెప్తాడా అని.
వినాష్ నోరు విప్పాడు. జంబూకి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉంటుంది, ఇక్కడే నా బిడ్డకు జన్మనిస్తుంది అని చెప్పేశాడు. అంతటా ఆనందం. అతని నిర్ణయం విని అస్తవ్యస్త అమితంగా ఆనందించాడు. అతని ద్వారా విషయం తెలుసుకున్న జంబూక అతని కాళ్ల మీద పడిపోయింది. అడవి నుండి జంబూక తల్లిదండ్రులొచ్చారు. రమ్మని వియ్యంకుడు స్వయంగా ఆహ్వానించాడు. శుభవార్త విని పరమానంద పడిపోయారు. కూతుర్ని అల్లుణ్ణి తమ వెంట తీసుకువెళ్లాలని సిద్ధమయ్యారు. కాని శాంతకుమార్ వారించాడు. ఇప్పుడే కోలుకుంటున్నాడు, కావలిస్తే మీరే ఇక్కడుండి మీ కూతురి మంచి చెడ్డా చూసుకోండి అన్నాడు. అలా ఉండడం కుదరదు అని చెప్పి మందులు పసర్లు ఇచ్చి మళ్ళీ వస్తాం అని వెళ్ళిపోయారు. ఇద్దరు అమ్మాయిలు పెట్టి జంబూకకి మన కట్టు బొట్టు భాష నేర్పడం ప్రారంభించారు. 3 నెలల్లోపే చాలా మారిపోయింది. భర్తకి గుండు చేసి అలంకరించడం, ఎత్తుకు తిరగడం లాంటివి మానేసింది. ఇంట్లోనే ఉంటోంది. పూర్తిగా మారాక బయటకు తీసుకువెళతా అన్నాడు వినాష్. భాష రావడం వల్ల మొగుడు పెళ్లాల మధ్య మాటలు నడుస్తున్నాయి. అస్తవ్యస్త అడవిలో నుండి ఎన్నో మూలికలు తీసుకొచ్చాడు. శాస్త్రజ్ఞుల చేత ప్రయోగాలు చేయించాడు. అవన్నీ విజయవంతమయ్యాయి. సంతాన ప్రాప్తికి మందు, కీళ్ల నొప్పులు తగ్గడానికి మందు, రక్తలేమికి మందు, ఒకటేమిటి అరడజన్ రకాల ఔషధాలు తయారు చేయించి మార్కెట్లోకి విడుదల చేశాడు. ఇప్పుడు కాలం మారింది. అప్పట్లో ఇంపోర్టెడ్ వస్తువులంటే పడి చచ్చిపోయిన జనాలు ఇప్పుడు మన దేశపు ఉత్పత్తుల మీద మక్కువ చూపిస్తున్నారు. ఆర్గానిక్ ఆహారం, ఆయుర్వేదం ఇవన్నీ వాడడం గొప్ప ఫ్యాషన్ అయిపోయింది. ఆ కారణంగా అస్తవ్యస్త వ్యాపారం 3 పువ్వులు 12 కాయలుగా ఉంది. లాభాల్లో కూరుకుపోతున్నాడు. తోడు నీడగా డోలాయ ఉండనే ఉంది. కొడుకు ప్రగతి చూసి భాగ్యలక్ష్మి చాలా సంతోషించింది. అటు అనంతరం ఆదిలక్ష్మి కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎవరు కనపడినా అస్తవ్యస్త విజయగాథలు వినిపించి మురిసిపోవడం. ఇదంతా చూసి చూసి విసిగి వేసారిపోయిన అనంతరాం గారి ఇంటి పురోహితుడు నడుం కట్టుకున్నాడు. మీ మురిపం బాగానే ఉంది, కానీ వాళ్ళిద్దరికీ వివాహం చేసే ఆలోచన ఏమైనా ఉందా మీకు అని ప్రశ్నించాడు. చిన్నపిల్లలు ఇప్పుడేందుకండి పెళ్ళి అంది ఆదిలక్ష్మి. అమ్మా, మీ అమ్మాయికి 35 దాటాయి, అతనికి 38, ఇంకా చిన్నపిల్లలంటారేమిటి అని విసుక్కున్నాడు. ఆయన పోరగా పోరగా సరే ఆవిడేమంటారో చూద్దాం అని భాగ్యలక్ష్మికి ఫోన్ చేశారు. ఇప్పుడే ఏం తొందర అంది. ఆ తర్వాత లెక్కవేసి చూసింది. 38 వచ్చింది. జాతకరీత్యా వివాహ గడి వచ్చింది కాబట్టి సరే అంది. ముహూర్తం పెడదాం అనుకున్నారు. అస్తవ్యస్త ఆప్తులకందరికీ తెలిసిపోయింది ఆ శుభవార్త. అందరూ సంబరపడిపోయారు, ఒక్క వ్యక్తి తప్ప. ఆత్రత ఆ వార్త విని హతాశురాలైపోయింది. పరుగును వెళ్లి భాగ్యలక్ష్మి కాళ్ల మీద పడిపోయింది. నాకు అన్యాయం చేయకండి, ఆయన లేకుండా నేను బతకలేను, నన్ను చూస్తుంటే మీకు జాలి వేయడం లేదా అని ఏడ్చింది. భాగ్యలక్ష్మికి జాలి వేయలేదు సరికదా ఒళ్ళు మండిపోయింది. ప్రపంచంలో అందరికీ తెలుసు మా అబ్బాయి డోలాయిని పెళ్లి చేసుకుంటాడని, ఇంకా నీకు అర్థం కాలేదా, ఏంటి పిచ్చిగోలా అని బాగా కోపడింది.
అస్తవ్యస్త దగ్గరికి వెళ్ళింది ఆత్రత. మీరే నా సర్వస్వం అనుకున్నానే, మీ మీదే నా ఆశలన్నీ పెట్టుకుని మీ పాదాల చెంత నా జీవితం నడపాలని అనుకున్నానే. ఇలా చేయడం మీకు న్యాయమా? నా ఆశ నిరాశ చేస్తారా? ఈ దీనురాలను కరుణించరా అని అతని కాళ్ల మీద పడి బోరున ఏడ్చింది. బరువుగా నిట్టూర్చాడు అస్తవ్యస్త. నీకేమైనా పిచ్చా ఆత్రత? ఎవడైనా వింటే నవ్విపోతాడు. నేను మొదట్లోనే చెప్పాను, నిన్ను ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు అన్నాడు. పోనీ ఇప్పుడు చూడండి, ఎన్ని సినిమాల్లో చూడలేదు. నాది ఆడజన్మ, పూజ, ఇలా ఎన్నో సినిమాల్లో ముందర ఆ దృష్టితో చూడకపోయినా ఆ తర్వాత మనసు మార్చుకుని ప్రేమ పెంచుకున్న వాళ్ళు ఎంతమంది లేరు అంది. కానీ నా మనసు డోలాకి అంకితం చేశాను కదా అన్నాడు అస్తవ్యస్త. అయితే పాత సినిమాలో శోభన్ బాబులాగా మీరు కూడా 2 పెళ్లిళ్ళు చేసుకోండి, ఇద్దరం సఖ్యంగా ఉంటూ మీ జీవితాన్ని నందనవనం చేస్తాం అంది. అప్పటిదాకా ఓర్పుగా సమాధానం చెప్పిన అస్తవ్యస్తకు చిరాకేసింది. బుద్ధుందా నీకు? చెప్తే వినవే. అవతల నా పెళ్లికి ముహూర్తాలు పెట్టేశారు, పెళ్లి ప్రయత్నాలు మొదలవుతున్నాయి. ఇంకా ఈనాడు ఇటువంటి పిచ్చివాగుడు వాగడానికి నీకు సిగ్గుగా లేదు? నోరు మూసుకో, మళ్ళీ పెళ్ళన్నావంటే మర్యాద దక్కదు అని వెళ్ళిపోయాడు. అంతేకాదు, ఆ తర్వాత తండ్రి ఆదినారాయణను పిలిపించి మందలించాడు. సైకిల్ వేసుకుని ఉత్తరాలు పంచడం, ఇంటికొచ్చి నిద్రపోవడం అత్తప్ప మీకు మిగతా విషయాలు పట్టవా? ఎదురుగుండా పెళ్లికొచ్చిన కూతురుంది కదా, తనకి పెళ్లి పేరంటం చెయ్యాలి అని ధ్యాస లేదా మీకు? నేను మంచి సంబంధం చూస్తాను, వెంటనే పెళ్లి చేసేయండి అన్నాడు. ఆదినారాయణ ఇంటికొచ్చి కూతురు దగ్గర పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చాడు. నేను అస్తవ్యస్త గారికి మనసిచ్చాను నాన్న, పెళ్ళంటూ చేసుకుంటే ఆయన్నే అంది. బుద్ధుందా నీకు? అవతల ఆయన పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి అన్నాడు. ఏర్పాట్లేగా జరగని, ఆఖరి క్షణాల్లో పెళ్లి తప్పిపోవడం ఎన్నిసార్లు చూడలేదు. ఇక్కడ కూడా నా అదృష్టం బాగుండి ఆఖరి క్షణాల్లో తాళిబొట్టు చేతిలో పట్టుకుని ఆయన మనసు మారి, డోలా నువ్వు పో, ఆతృత నువ్వురా అని నా మెళ్ళో తాళి కడతారేమో. భవిష్యత్తు మనకు తెలుసానన్నా, నేను ఆశతో ఎదురు చూస్తున్నాను అంది మెరిసే కళ్లతో. నిన్ను పెళ్లి చేసుకోను అని ఆయన కొండ బద్దలు కొట్టి చెప్పేశారు, ఇంకా నీ పిచ్చి నీదేనా అన్నాడు కోపంగా. అంటే నాన్న, అది ఆయనిష్టం, ఆయన్ని పెళ్లి చేసుకోవడం నాకిష్టం అంది. అయితే ఆయన పెళ్ళయ్యాక నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. చేసుకో నాన్న, వాళ్ళిద్దరికీ గొడవలొచ్చి విడిపోవచ్చు, లేదా ఏ పురుట్లోనో జరగరాంది జరగచ్చు, ఆయన రెండో పెళ్లి చేసుకునే పరిస్థితి ఏర్పడొచ్చు అంది. ఆదినారాయణకు భయం వేసింది. ఇది ప్రేమ కాదు, ఉన్మాదం. ఇది ముదిరితే ప్రమాదమని అస్తవ్యస్త దగ్గరికి పరుగును వెళ్ళాడు. సార్, ఇది పరిస్థితి, మరి ఏం చేస్తారో మీ ఇష్టం. శుభ్రంగా మీ పలుకుబడి ఉపయోగించి ఆఫ్రికా దేశం పంపించేయండి అన్నాడు. అస్తవ్యస్త దీర్ఘంగా ఆలోచించాడు. ఏదో వెర్రిమొహం అని ఎన్నాళ్లు ఎన్ని తలతిక్క పనులు చేసినా సహిస్తూ వచ్చాడు. ఇప్పుడు పిచ్చి ముదిరింది, ఇక లాభం లేదు. వెంటనే ఆతృతను పిలిచాడు. పరిగెత్తుకుంటూ వచ్చింది ఆతృత. ఏంటి సార్, మీ నిర్ణయం మార్చుకున్నారా? నాకు తెలుసు అంది ఆనందంగా.
కొట్టానంటే పళ్ళు రాల్తాయి. పిచ్చిగా ఉందా? పెళ్ళంటే ఆటలా? నా మాట విను. నా పెళ్లి కంటే ముందర నీ పెళ్లి చేసేస్తా. నా ఎరుకలో మంచి అబ్బాయి ఉన్నాడు అన్నాడు. వద్దు, నేను పెళ్లి చేసుకోను. మిమ్మల్ని మనసులో నింపుకుని అని చెప్తుంటే వారించాడు. నోరు మూసుకో, ఇంకెలాగా మాట్లాడవంటే పిచ్చాసుపత్రిలో చేర్పిస్తాను. అప్పుడు అక్కడ పడుండాలి అన్నాడు. పర్వాలేదు, అక్కడే పడుంటాను. ప్రేమలో పడి పిచ్చివాళ్లైన వాళ్ళు చరిత్రలో చాలామంది ఉన్నారు. వాళ్లతో పాటు నేను అంది. తల బాదుకున్నాడు అస్తవ్యస్త. ఇలా కాదు, ఈ పిచ్చి వదిలించాలి అనుకున్నాడు. సరే, నువ్వు నన్ను అల్లరిపాలు చేస్తున్నావు, నా పరువు తీస్తున్నావు, కాబట్టి నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను అన్నాడు. ఆతృత గుండె ఠారుమంది. వద్దొద్దు, నా కోసం మీరింత త్యాగం చేస్తుంటే నేను భరించలేను. మీకోసం నేనే త్యాగం చేస్తాను అంది. త్యాగం వద్దు, పెళ్లి చేసుకో చాలు అన్నాడు అస్తవ్యస్త. సరే, మీ సంతోషం కోసం అలాగే కానివ్వండి. సరే అయితే పెళ్లి చూపులకు ఏర్పాట్లు చేస్తాను అన్నాడు. అవసరం లేదు, మీరు గాడిదని తీసుకొచ్చినా తల వంచుకుని తాళి కట్టించుకుంటా అంది. అతను గాడిద కాదు, అతను చూడాలిగా నిన్ను అని మర్నాడే పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు. పెళ్లికొడుకు పేరు ప్రశాంత్. ఏ హడావిడి లేకుండా నిదానంగా సౌమ్యంగా ఉంటాడు. అస్తవ్యస్త దగ్గరే పనిచేస్తున్నాడు. మంచివాడు, బుద్ధిమంతుడు. కంగారు గాబరా పడిపోయే ఆతృతకు అతను సరిజోడి. అతనికి ఆతృత నచ్చింది. ఆతృత సరే, గాడిదనైనా చేసుకుంటానంది కాబట్టి ముహూర్తం పెట్టించి వాళ్ళిద్దరికీ మూడు ముళ్ళు వేయించాడు. పెళ్లినాటి రాత్రి భర్తతో తన మనసులో మాట చెప్పింది ఆతృత. నా మనసులో అస్తవ్యస్తగారు తిష్ట వేసుకుని కూర్చున్నారు. ఆ స్థానం వారిదే, ఇంకెవరికి ఇవ్వలేను. మీరు నా శరీరానికి మాత్రమే భర్త అంది. ఏం పర్వాలేదు, నాకు అలాంటి పట్టింపులు లేవు, నాకు శరీరం చాలు అన్నాడు ప్రశాంత్ నిదానంగా. అస్తవ్యస్త పెళ్లి మామూలుగా ధనవంతుల వివాహంలా ఆర్భాటంగా జరగలేదు. కోట్లు ఖర్చు పెట్టి విందులు వినోదాలు చేయలేదు. తను అనాథ కాబట్టి చాలామంది అనాథ పిల్లలకు చదువుకు సాయం చేశాడు. పేదవాళ్ల కోసం ఇళ్లు కట్టించాడు. తన పెళ్లి ముహూర్తానికి మరికొంతమంది పేద ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేశాడు. తన మిత్రులందరికీ సింపుల్గా విందు భోజనం పెట్టాడు. అస్తవ్యస్త ఆలోచన విధానాన్ని మరొకసారి పొగిడారు అందరూ. అందరి దృష్టిలో అతను మరింత ఎత్తుకెదిగాడు. అందరూ పొగిడారు సరే, వినాష్ కూడా అతన్ని ఆకాశానికి ఎత్తేశాడు. జంబూక నిండు నెలల మనిషి అయినా అన్న పెళ్లి అని హుషారుగా తిరిగింది. శాంతకుమార్ ఆ సమయంలో ఒక ప్రస్తావన తెచ్చాడు. అస్తవ్యస్త కంపెనీలో వినాష్ను కూడా భాగస్వామిగా చేసుకోమని కోరాడు. వాడి సంగతి నీకు తెలుసుగా, అదో రకం మనిషి. ప్రస్తుతానికి బాగానే ఉన్నా మళ్లీ ఎక్కడ మారిపోతాడో అని నాకు టెన్షన్గానే ఉంటుంది. మీ అండనుంటే నాకు నిశ్చింత అన్నాడు. అలాగే వినాష్కి అంగీకారమైతే నేను సిద్ధమే అన్నాడు అస్తవ్యస్త. మంచి రోజు చూసుకుని వారిద్దరూ భాగస్వాములయ్యారు. కొత్త కంపెనీ ప్రారంభించారు. దానికి వాళ్ల నలుగురి పేర్లు కలిసొచ్చేలా అవిడోజా అని పేరు పెట్టారు. అర్థం కాకుండా ఉన్న ఆ పేరు జనాల్ని బాగా ఆకర్షించింది.
వినాష్కి అసిస్టెంట్గా ప్రశాంత్ను నియమించాడు అస్తవ్యస్త. నిజం చెప్పాలంటే వినాష్లో మార్పొచ్చింది. ఇప్పుడు కుదురుగా ఉంటున్నాడు. ఒకవేళ బుర్ర తిరిగి ఏదైనా పిచ్చి పని చేయబోతే ముందే ఊహించి వారిస్తాడు ప్రశాంత్. ఈ మొత్తం ప్రక్రియలో అమితంగా ఆనందించింది కొండలరావు. అతనికి కొండంత అండగా నిలిచాడు ప్రశాంత్. ఇక ముందు వినాష్ తనకు హఠాత్తుగా ఫోన్ చేసి కొండలరావు కొంప మునిగింది అని కంగారు పెట్టే పరిస్థితి రాదు. శాంతకుమార్తో నేను కొంతకాలం ప్రశాంతంగా కాశీలో ఉంటాను అని చెప్పాడు. ఆయన అంగీకరించి డబ్బులిచ్చి సాగనంపాడు. మొత్తానికి అందరూ సుఖశాంతులతో ఉన్నారు. అందరి జీవితాలు ఒక గాడిన పడ్డాయి. వారి ఆనందాన్ని ఇనుమడింపజేస్తూ జంబూక మగబిడ్డని ప్రసవించింది. ఆ పిల్లాడికి అవినాష్ అని పేరు పెట్టారు. కథ కంచికి మనమింటికి. ఇంతటితో ఏమవుతుందో ఎటుపోతుందో ఏమో అనే హాస్య డిటెక్టివ్ నవల కంప్లీట్ అయిందండి. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.